హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. పెద్దిరెడ్డి Mithunreddy గారిని లిక్కర్ కేసులో అరెస్ట్ చేసి 2.5 మంత్ అయిందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే Mithunreddy గారిని ఇంతగా టార్గెట్ చేయటానికి చంద్రబాబు నాయుడికి అలాగే లోకేష్ నాయుడికి కారణాలు ఏమనుకుంటున్నారు? నేను చెప్పనా? అందరూ అనుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారికి అలాగే రామచంద్రారెడ్డి గారికి వాళ్ళు చదువుకున్నప్పటి నుంచే గొడవలు ఉన్నాయి, అవే పెరిగే కొద్దికి అవి కూడా పెరుగుతూ వచ్చాయి అనేసి నన్ను అనుకుంటున్నాం కదా. మేబీ అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు చిత్తూరు వాసినే, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా చిత్తూరు వాసినే. కానీ చంద్రబాబు నాయుడుకి లేనంత వాల్యూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఉంది. అలాగే జగన్ అన్నకి 4 పిల్లర్స్గా నిలబడే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళల్లో మెయిన్ పిల్లరు పెద్దిరెడ్డి గారి కుటుంబం మాత్రమే. సో జగన్ అన్నని దెబ్బ కొట్టాలంటే ఆ 4 పిల్లర్స్ని దెబ్బ తీయాలి. ఆ బాటలోనే చంద్రబాబు నాయుడు గారు పథకాలు వేసుకొని ఇలా ఇబ్బంది పాలు చేస్తున్నారేమో. అంతేకాకుండా వాళ్ళు చదువుకునేటప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడిని కొట్టాడన్న విషయం కూడా జగనన్న Mithunreddy ప్రెస్ మీట్లో ఆ విషయం చెప్పడంతో ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటో ఆలోచించారా? లోకేష్ నాయుడు గారి పరిస్థితి ఏంటో ఆలోచించారా? 45 ఇయర్స్ రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు చదువుకునే టైంలో ఒక చెంప దెబ్బ తిన్నాడు రామచంద్రారెడ్డి దగ్గర అనే టాపిక్ ఈ రాష్ట్రాన్ని ఎంత హీట్ పుట్టించిందో ఎవరైనా ఊహించగలుగుతారా? సో దీనికి హర్ట్ అయిన చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు లేని లిక్కర్ కేసుని అసలు సంబంధమే లేని Mithunreddy మీద పెట్టడానికి ఒక కారణం కాదా అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడిని చెంపదెబ్బ కొట్టారన్న విషయం వాళ్ళిద్దరి మధ్యలోనే ఉండేది, లేదంటే అక్కడ చూసిన వాళ్ళకి తెలుసుండేది. ప్రతి ఒక్కరికి తెలిసేలాగా జరిగిపోయింది జగనన్న ప్రెస్ మీట్లో చెప్పడం వలన. అలాగే ఇది రికార్డెడ్, యూట్యూబ్ ఉన్న రోజులు, news ఛానల్స్ ఉన్న రోజులు రికార్డ్ అయిపోయిన విషయం ఇది. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడిని కావచ్చు, లోకేష్ నాయుడిని కావచ్చు, ఒక అస్త్రంగా ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు కూడా వాడుకుంటారు. అంతేకాకుండా ఈ చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడిని ఎదుర్కోగల దమ్ము ధైర్యం ఎవరికన్నా ఉంది అంటే అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికే. అందుకే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఏమీ చెయ్యలేక తన కొడుకైన Mithunreddy గారిని చదువుకునేటప్పుడు కానీ, అలాగే లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు ఎయిర్పోర్ట్ ఇష్యూలో కానీ, ఇప్పుడేమో లిక్కర్ ఇష్యూలో కానీ ఇరికించడం అయితే జరిగింది. కనీసం చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు ఏ రేంజ్కు వెళ్ళిందంటే, ఆఖరికి కోర్టు వారు Mithunreddy గారికి మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి ఇవ్వాల్సిన కనీస సౌకర్యాలు కూడా ఇవ్వనీయకుండా కక్ష సాధించే విధంగా చంద్రబాబు నాయుడు అలాగే లోకేష్ నాయుడు గారు ప్రవర్తించారన్న విషయం కూడా Mithunreddy గారు మర్చిపోరు. నాకు తెలిసి ఈ విషయాన్ని డిజిటల్ బుక్లో కానీ లేదంటే జగనన్న మనసులో కానీ మైండ్లో కానీ ఎక్కిపోయి ఉంటుంది. ఈసారి ఉంటుంది రెండు రెండు బెత్తలు, రెండు బ్లాకులు, ఇంకా పోతే 70 mm సినిమాలు, 90 mm రాడ్లు. 2029లో peddyreddy ramachandra reddy గారు, Mithunreddy గారు అలాగే జగనన్న పక్కాగా దింపేస్తారు. ఏం బాధపడాల్సిన అవసరం లేదు. Thank you all. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ అయితే కొట్టచ్చు కదా, ప్లీజ్. Thank you.